Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. చెట్లు స్పందించగలవని, వాటికి పరిసరాల అవగాహన కూడా ఉంటుందని అప్పుడెప్పుడో సర్ జగదీష్ చంద్రబోస్ నిరూపిస్తే ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. అదే చెట్లు మన భాషలో మనతోనే మాట్లాడితే, వాటి భావాలను మనతో వెలిబుచ్చితే, ఇదేమీ మ్యాజిక్ సైన్స్ ఫిక్షన్ కదో కాదు, ఏఐ విచిత్రం. ఒక ఐర్లాండ్ సంస్థకు చెందిన ఒక ట్రీ ప్రాజెక్టులో భాగంగా ఏఐ సాయంతో నిజంగానే చెట్లు మాట్లాడేలా చేశారు. తమ ప్రాజెక్టులో భాగంగా ఒక రెండు వందల సంవత్సరాల లండన్ ప్లెయిన్ చెట్టుకు ఏఐ పర్యావరణ సెన్సర్ల సాయంతో మనుషులతో మాట్లాడేలా ఏర్పాట్లు చేశారు. జీవ విద్యుత్ సంకేతాలతో పాటు ప్రత్యక్ష పర్యావరణ సమాచారం, గాలి వేగం, మట్టి తేమ, ఆమ్ల స్థాయిలు, గాలి నాణ్యత, చుట్టుపక్కల ఉష్ణోగ్రతలు, కాంతి తీరుతెన్నుల వంటి వాటి సమాచారాన్ని సెన్సార్లు నిరంతరం పసిగడతాయి. వాటిని ఏఐ గ్రహించి లార్జ్ లాంగ్వేజ్ మోడల్ సాయంతో స్పీకర్ల ద్వారా మాటల్లోకి మారుస్తుంది. మనం అడిగిన ప్రశ్నలకు జవాబులు ఇవ్వటమే కాదు, చెట్టు తన బాధలను, భావాలను చెబుతోందట. చెట్టు మాటల రూపంలో శాస్త్రవేత్తలు విపత్తులకు సంబంధించి తొలి హెచ్చరిక వ్యవస్థలను రూపొందించే అవకాశం ఉందని, పర్యావరణ వ్యవస్థలతో పాటు మానవ ఆవాసాలను కాపాడటానికి వీటిని వాడుకోవచ్చని అంటున్నారు.